అధ్యక్ష, ప్రొఫెసర్ జయశంకర్ మీకు అందరికీ తెలుసు, వాళ్ళు ఒకవేళ మర్చిపోయినా మనందరం మర్చిపోలే. తెలంగాణ సిద్ధాంతకర్త. ఆయన విలేజ్ పేరు వచ్చేసి అక్కంపేట, ప పరకాల శాసనసభ నియోజకవర్గంలో ఉంటాయి. వారు పుట్టి పెరిగి అక్కడనే ఉన్న అక్కంపేట విలేజ్ను రెవెన్యూ విలేజ్ కింద కూడా వాళ్ళు ప్రకటించలే అధ్యక్ష. ధరణి తెచ్చినాం, దందాలు చేసినాం అని చెప్తారు తప్ప కనీసం జయశంకర్ గారు పుట్టి పెరిగిన ఊరు, ఆయన చివరి కోరిక రెవెన్యూ విలేజ్గా అక్కంపేటను మార్చమని వారు కోరుకుంటే తొమ్మిదిన్నర సంవత్సరాలైన ప్రొఫెసర్ జయశంకర్ గారు సొంత ఊరుని తెలంగాణ రాష్ట్ర చిత్రపటం మీద రెవెన్యూ విలేజ్గా కూడా గుర్తించక ఒక అనాథలాగా వదిలేస్తే, మా ప్రభుత్వం వచ్చినాక జీవో ఆర్టీ నెంబర్ నాలుగు వందల ఐదు ఏడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు ఎన్నడు అధికారం చేపట్టిన అధ్యక్ష? ఏడు తారీఖు నాడు, డిసెంబర్ ఏడు నాడు అధికారం చేపట్టిన మరుక్షణం ప్రొఫెసర్ జయశంకర్ గారు సొంత ఊరును రెవెన్యూ విలేజ్గా ప్రకటించి జీవో ఇచ్చింది. ప్రొఫెసర్ జయశంకర్ గారి సిద్ధాంతకర్తను గౌరవించిన గొప్ప చరిత్ర మా ప్రభుత్వాన్ని. వారి గ్రామాన్ని రెవెన్యూ విలేజ్గా తీర్చిదిద్దింది మా ప్రభుత్వం అధ్యక్ష. మేము ఎప్పుడు ఈ గొప్ప వ్యక్తులను ఎప్పుడు మేము ఈ చిన్న చూపు చూడలే. వాళ్ళు పార్టీ పెట్టుకున్న రోజు వాళ్లకు నిలువ నీడనిచ్చిన కొండా లక్ష్మణ్ బాపూజీ జలదృశ్యాన్ని వాళ్ళ పార్టీ ఆఫీస్కి ఇస్తే కనీసం ఆయన చనిపోయినప్పుడు చివరి చూపులకు కూడా వారిని చూడడానికి, వారిని పరామర్శించడానికి పోలే. అట్లాంటిది మీరు తెలంగాణ గొప్పతనాల గురించి, తెలంగాణ త్యాగాల గురించి మీరు మాట్లాడితే ఎట్లుంటుంది? దయ్యాలు వేదాలు ఒలవేసిండ్రు అని ఏదో అంటారు కదా, వీళ్ళని చూస్తే దయ్యాలు కూడా సిగ్గుపడేటట్టే ఉన్నాయి అధ్యక్ష. ఏమో వీళ్ళని మాతో పోలుస్తారు ఏందని. అదే అదే చెప్పిన అవి కూడా వీళ్ళని చూస్తే కొంచెం వెనక ముందు అయ్యేటట్టుంది. అదేవిధంగా అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష కొమరం భీం ఎవరు అధ్యక్ష? కొమరం భీముడు ఎవరి? కొరం కొమరం భీముడు జల్ జమీన్ జంగుల్ అని చెప్పి ఆ రోజు ఆదివాసీల కోసం యుద్ధం చేసిన పోరాట యోధుడు అధ్యక్ష, మనకు స్ఫూర్తి ప్రదాత. కొమరం భీం ఘాటు ప్రకటించి దాన్ని పూర్తి చేయక గాలికి వదిలేస్తే తొమ్మిదిన్నర సంవత్సరాలు అక్కడ ముప్పై ఇండ్లు మంజూరు చేసి నిధులు ఇవ్వక, కొమరం భీం వారసుల కాడ ఇండ్లు కట్టించడానికి వీళ్ళు నిధులు ఇవ్వకపోతే ఒక ఆరు మంది సొంత డబ్బులతో ఇల్లు కట్టుకున్నారు. ఒక ఆరు మంది మాకు వద్దని పునాదులు వేయలేదు. మిగతా పద్దెనిమిది మంది నిధులు లేక మొండి గోడలతో నిలబడితే మా ప్రభుత్వం వచ్చిన వెంబడే కొమరం భీం వారసులకు ఇండ్లు కట్టించడానికి పాతి కోట్ల రూపాయలు మంజూరు చేసి ఆ ప్రాంతాన్ని మొత్తం అభివృద్ధి చేయండి అని చెప్పి కొమరం భీం వారసులకు ఇండ్లు కట్టించే బాధ్యత ఏడు తారీఖు నాడు మేము నిర్ణయం తీసుకున్నాం అధ్యక్ష.
ఇదే కాదు అధ్యక్ష, ఇంద్రవెల్లి ఇంద్రవెల్లి అంటేనే రోమాలు నిక్కబొడుచుకుంటాయి అధ్యక్ష. దళితులు, గిరిజనులు, ఆదివాసీలు పోరాటానికి స్ఫూర్తిగా తీసుకొని ఈ ప్రపంచం ముందు నిటారుగా నిలబడి నేల కొరిగినరు తప్ప ఎవరికి లొంగలేదు, వంగలేదు. అట్లాంటి ఇంద్రవెల్లిని తొమ్మిదిన్నర సంవత్సరాలలో ఏ రోజైనా ఒక స్మృతి వనం కింద మారుద్దాం, ఒక స్ఫూర్తినిచ్చే పుణ్యక్షేత్రంగా చేద్దామని ఏ రోజైనా ఆలోచన చేసిండ్రా అధ్యక్ష? మేము చేసినాం, మేము ఆలోచన చేసినాం. ఎకరం భూమి కేటాయించినాం, కోటి రూపాయలతో స్మృతివనం చేసి పోరాట యోధులకు సముచితమైన స్థానం కల్పించడమే కాదు, ఆనాడు నేల కొరిగిన పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఏప్రిల్ ఇరవై తారీఖు నాడు నేల కొరిగిన కుటుంబాలను వెతికి వెతికి ఎక్కడున్నారో వాళ్లను చేరుకొని వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి ఇంటి స్థలంతో పాటు ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబాలకి ఇచ్చి ఆదుకున్న చరిత్ర మాది. పోరాట యోధులను, త్యాగాలు చేసిన వాళ్ళను గుర్తించిన చరిత్ర మాది అధ్యక్ష. మా ప్రభుత్వమే, మా పార్టీ త్యాగాలకు నిలయం అధ్యక్ష. మా పార్టీ చేసిన త్యాగాలతో పోలిస్తే ఎవరు మా పార్టీలు ఉన్న పదే పదే మా పార్టీ గురించి, మా నాయకుల గురించి వీళ్ళు మాట్లాడుతుంటారు అధ్యక్ష. అసలు ఏమైనా పోలికుందా అధ్యక్ష? అసలు ఎవరు ఈ పార్టీని నడిపింది? ఈ పార్టీకి అధ్యక్షులు ఎవరున్నారు? ఈ పార్టీ జెండా మోసిన వాళ్ళు ఎవరు? మహాత్మా గాంధీ నుంచి మొదలు పెడితే, సర్దార్ వల్లభాయ్ పటేల్ నుంచి మొదలు పెడితే భగత్ సింగ్ వరకు, సుభాష్ చంద్రబోస్ వరకు ఈ పార్టీని నడిపించిన చరిత్ర, ఈ పార్టీ నాయకురాలుగా ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన శ్రీమతి ఇందిరాగాంధీ, శ్రీ రాజీవ్ గాంధీ ఈ పార్టీకి అధ్యక్షులుగా పనిచేసిండ్రు. పంతొమ్మిది వందల రాజ రాజీవ్ గాంధీ గారు చనిపోయిన తర్వాత ఎన్నిసార్లు అధికారంలోకి వచ్చినా కుర్చీ ఎక్కకుండా పదవి త్యాగం చేసిన సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఈ పార్టీ అధ్యక్షులుగా పనిచేసారు అధ్యక్ష. ఒక్క రోజైనా, ఒక్క నిమిషమైనా, ఒక్క గంట అయినా ఈ కుటుంబం